హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము చీరలతో పంటల సాగుబడిని గురించి తెలుసుకుందాము. రాయలసీమలోని చిన్న పల్లె రైతులు ఇక్కడ ఒక కొత్త ప్రయోగం చేస్తున్నారు. టమోటా మొక్కలు నాటే ముందు పొలంలో బెడ్స్ వేసి వాటి మీద పాత చీరలు పరుస్తున్నారు. దంతేవాడ, ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో గిరిజనుల మహిళలు ఇప్ప చెట్ల చుట్టూ చీరలు కడుతున్నారు. ఉత్తరాంధ్రలోని మన్యం ప్రాంతంలో సపోటా, మామిడి మొక్కల చుట్టూ కంచెలు పాత నైటీలను కొందరు రైతులు చుడుతున్నారు. ప్రకృతికి నేలకు హానిగా కలగకుండా వీరంతా సాగులో అనుసరిస్తున్న వైవిధ్య విధానాలు అవి. వాటి వెనుక పర్యావరహితంగా పాటు పంట దిగుబడి పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా పంటల సాగు, ఆక్వా సాగు, పంట చేపల వేటలో సుమారు 1,25,00,000 టన్నుల ప్లాస్టిక్ వినియోగించినట్లు 2019లో ఐక్యరాజ్య సమితి సర్వేలో వెల్లడైంది. ఇలా పొలాల్లోని బెడ్స్ మీద కాయగూరల సాగుకు 34 లక్షల టన్నుల మల్చింగ్ ఫిల్మ్ వాడుతున్నారు. కూరగాయల సాగులో కలుపు నివారించే తేమను కాపాడటానికి ప్లాస్టిక్ మల్చింగ్ షీట్స్ వాడుతున్నారు. ఒక పంట కాలంలో చిరిగిపోయే పల్చటి ప్లాస్టిక్ షీటు పంట భూముల్లో మిగిలిపోయి సూక్ష్మ ప్లాస్టిక్ కణాలుగా మారి మట్టిలో కలిసిపోతాయి. ఈ ప్లాస్టిక్ అవశేషాల వల్ల భూమిలో సూక్ష్మ జీవరాశి నశించి క్రమంగా పంట దిగుబడులు తగ్గిపోతాయి. ఒక కిలో పల్చటి ప్లాస్టిక్ షీటు సుమారు 700 చదరపు అడుగుల విస్తీర్ణంలో సాగు భూమిని కలుషితం చేస్తుందని అంచనా. మరి ప్లాస్టిక్ మల్చింగ్లో ప్రయత్నం ఎలా అని ఆలోచించి ఒక కొత్త విధానాన్ని కనుగొన్నారు. అన్నమయ్య జిల్లా మదనపల్లిలో కొందరు రైతుల సమక్షంలో పర్యావరణ రహిత మల్చింగ్ విధానాన్ని అమలు చేశారు. ప్లాస్టిక్ ఫిల్మ్ బదులు పాత చీరలతో పొలాల్లో మల్చింగ్ చేసి చూపించారు. ఈ ప్రాంతంలో టమాటా పంటలు రైతులంతా ప్లాస్టిక్ మల్చింగ్ వేస్తున్నారు. దీనివల్ల భూమిలో సూక్ష్మ జీవరాశి నశించి సారం కోల్పోయి పంట దిగుబడులు తగ్గిపోతాయి. దీనికి ప్రయత్నమయంగా చీరలతో మల్చింగ్ చేసుకోవచ్చు. అది భూమిలో కలిసిపోతుంది. దానితో పాటు జనపనార, వరి గడ్డి, మోదుగ ఆకులతో కూడా బెడ్ మీద కప్పుకోవచ్చు అంటారు వాసన ప్రతినిధి సుధాకర్. ఈ సంస్థ గ్రామీణ ప్రాంతాల్లో స్థిరమైన జీవనోపాధుల కోసము పర్యావరణ రహిత ఏకోసిస్టములు పర్యాటకులు ఏర్పాటుకు 2 దశాబ్దాలుగా కృషి చేస్తుంది. ఛత్తీస్గఢ్లోని దంతెవాడ సమీపంలో మాసూడి అడవిలోకి అడుగుపెడితే విప్ప చెట్ల చుట్టూ వివిధ రంగుల చీరలు కనిపిస్తాయి. ప్రతి చెట్టు చుట్టూ చీరలు కట్టడానికి 10 మంది ఆదివాసీ మహిళలు పనిచేస్తుంటారు. ఇప్పపూలు రాలే సీజన్లో రోజుకు 50 నుంచి 60 కిలోల వరకు నేల మీద రాలిపోతుంటాయి. దానివల్ల వాటికి మట్టి అంటుకుని చాలా వరకు చెడిపోయి మహిళలకు శ్రమ వృధా అవుతుంది. అందుకే చౌకగా దొరికే చీరలను సేకరించి చెట్టు కాండానికి చుట్టూ కడతారు. దీంతో పూలన్నీ చీరల్లోకి రాలిపోతుంటాయి. ఒక్క పువ్వు కూడా దెబ్బతినదు అని బస్తర్ ఫుడ్ ఫర్మ్ అనే సంస్థ నిర్వహిస్తున్న షేక్ రజియా 10 మహిళా గ్రూపులను ఏర్పాటు చేసి వారిలో ఇప్ప పూల నుంచి విలువైన ఆధారిత ఉత్పత్తులుగా విప్ప చాక్లెట్లు, విప్ప లడ్డూలు, మహువా టీ లాంటి వైవిధ్య ఉత్పత్తులను వివిధ ఫ్లేవర్స్తో తయారు చేసి సరిహద్దులోని సైనికులకు, ప్రభుత్వ సంస్థలకు సరఫరా చేస్తారు.
తూర్పు కనుమల్లోని అతిపెద్ద గిరిజన మన్యం కొయ్యూరు మామిడి, జీడి మామిడి, సపోటా, సీతాఫలం తోటలు ఎక్కువగా పెంచుతుంటారు. మొక్కలు నాటినప్పుడు జంతువుల నుంచి రక్షణకు మొక్కల చుట్టూ వెదురు, కలపతో కంచెలు కట్టడం రైతులంతా చేసేది. కానీ కొయ్యూరు మండలం లొద్దిపాకల గ్రామంలో గిరిజనులు ఒక కొత్త విధానాన్ని అనుసరిస్తున్నారు. పాత చీరలు, నైటీలను కంచెలకు ఏర్పాటు చేశారు. ఒక రైతు పొలంలో రంగుల చీరలు కనిపించడంతో రైతులు, జంతువులు, పక్షులు బెదిరిపోయి ఇటువైపు రావడం లేదు. ఇదేదో బాగుందని అందరం అదే పద్ధతి కంచెల ఏర్పాటు చేసుకుంటున్నాము అని చెబుతున్నారు. స్థానిక వనరులతో నేలకు హాని చేయకుండా ఏకో ఫ్రెండ్లీగా వ్యవసాయం చేస్తున్న ఈ రైతుల ఐడియాలను ఆదర్శనీయం.